తుఫాన్ బిల్డింగా?
తీన్మార్ మీ ఇంటి దగ్గర తీసుకొచ్చా.
ఇక్కడ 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 నుంచి వెళ్తాం మాకు.
కావాలంటే పెట్టాను.
ఇంకోసారి.
మళ్ళీ మళ్ళీ జై జనసేన, జై Janasena. Hello A P, hello Kakinada, hello Kakinada, hello A P.
చెప్పు చెప్పు.
జై జనసేన చెప్పు.
ఇంకోసారి.
ఇంకోసారి, ఇంకోసారి.
గుడ్ గర్ల్. ఏ అక్కి చెప్తే చెప్తావు, మళ్ళీ చెప్పు, మళ్ళీ మళ్ళీ.
చెయ్.
వార్డులో ఈరోజు ప్రచారంగా వస్తున్న హైపర్ ఆది గారికి, మన తోట సుధీర్ గారికి, మరియు జన సైనికులకి, వీర మహిళలకి, మరియు టీడీపీ క్యాడర్కి, బీజేపీ క్యాడర్కి ముందు హైపర్ ఆది గారు వస్తున్నారు కాబట్టి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఈరోజు మొదలు పెడుతున్నాం. ఎన్ని ఎన్ని రోజులు చేసినా హైపర్ ఆది గారు వస్తా జనాలకు ఒక హుషారు వస్తుంది అని కోరుతున్నాం. మన అర్జున్ మెజారిటీతోటి ఉదయ్ శ్రీనివాస్ని గెలిపించాలి ఇక్కడ. అలాగే తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి శ్రీ కొండ కొండబాబు గారిని గెలిపించి మెజారిటీతోటి మన కాకినాడ సిటీలో వైసీపీలో వైసీపీ జెండా ఎగరకుండా టీడీపీ జెండా ఎగిరి కాకినాడ పార్లమెంట్లో జనసేన జెండా ఎగురుతుందని టీడీపీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నగ్గుతున్నారు. పిఠాపురం గడ్డ జనసేన అడ్డా. జై టీడీపీ, జై బీజేపీ.
జై బీజేపీ. సురేష్ గారు, చిమ్మన ఉషాదేవి గారు, బడిగంటి దేవి గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులే హైపర్ ఆది గారిని తప్పించి ప్రతి ఒక్కరి ఇంటికి డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మొత్తం జనసేన జన సైనికులు, జన జనసేన వీర మహిళలు ప్రతి ఒక్కరు పాల్గొని ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తున్నాం. ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి కొన్ని మంచి పనులు చెప్పంటే ఉదయ్ శ్రీనివాస్ గారు టీ టైం పెట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి జిల్లాలోని, ప్రతి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు, యువతకి మంచి మంచి ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పి మేము ఉదయ్ శ్రీనివాస్ గారు అక్కడికి మెజార్టీతో గెలిపించు గెలిపించుకుంటాం. అది పిఠాపురం పవన్ కళ్యాణ్ గారిని మన కాకినాడ సిటీలో, కాకినాడలో ఉదయ్ శ్రీనివాస్ని అక్కడ మెజార్టీతో గెలిపించుకుని జనసేన ఎగర జెండా ఎగర ఎగరేస్తాం. ఈ ఇది అమ్మాయి ఉమ్మడి అమ్మ వనముడు కొండబాబు గారిని కూడా అక్కడ మెజార్టీతో గెలిపించుకుని జనిపించమని కోరుకుంటున్నాం. అది జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.